నమస్తే, నేను Doctor Bhaskar MV, interventional radiologist from Bengaluru Advanta Hospital అండి. ఈ లోపల వెరికోస్ వెయిన్ అనేది ఎక్కువ చాలా జనాల్లో కనబడుతుంది. దాని నుంచి చాలా అపాయాలుగాను ఉండాలండి. చాలా మందికి వెరికోస్ వెయిన్ పెయిన్లెస్గా ఉంటే ట్రీట్మెంట్ వద్దు, ఇలాంటిది యోచనలు ఉంటాయండి. కానీ వెరికోస్ వెయిన్స్ కాంప్లికేషన్స్ అయితే మొదలు పెడితే ఎక్కువ తొందరలు వస్తాయి. లైక్ వాపులు రావచ్చు, బ్లాక్ స్కిన్ కావచ్చండి, అల్సర్ కావచ్చు, సమ్టైమ్స్ క్లాట్ అయ్యి హార్ట్కి వెళ్ళి అక్కడ పల్మనరీ థ్రాంబోఎంబోలిజం అని జీవ ప్రమాదం కూడా కావచ్చండి. ఇలాంటి వెరికోస్ వెయిన్స్ మేము ఎక్కువ ట్రీట్ చేసి 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి చాలా మందికి బాగా చేశాము. ఆల్మోస్ట్ కంప్లీట్ క్యూర్ అని చెప్పొచ్చండి. ఈ అనంతపురం, మన అనంతపురం జిల్లా నుంచి మాకు బెంగళూరుకి చాలా మంది వస్తున్నారండి. అక్కడి నుంచి అక్కడే వచ్చి కొన్ని జనాలకి మనకి హెల్ప్ చేద్దామని కాబట్టి ఫ్రీ క్యాంప్ చేయాలని మేము డిసైడ్ చేశాము. కాబట్టి ఈ భానువారం అంటే 24వ తేదీ మార్నింగ్, అంటే నవంబర్ 24వ తేదీ అండి, మార్నింగ్ 10 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు అక్కడ మా ఫ్రీ క్యాంపు లభ్యం ఉంటుంది. నేనే స్వయంగా వచ్చి జనాలు వచ్చే వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళని చూసి, అవసరం ఉంటే కలర్ డాప్లర్ చూసి మీకు ఏ చికిత్స సూక్తము అనేది నేను నా అడ్వైజ్ ఇస్తానండి. Thank you so much అండి. నమస్కారం. నమస్తే, నేను Doctor Bhaskar MV, interventional radiologist from Bengaluru Advanta Hospital అండి. ఈ లోపల వెరికోస్ వెయిన్ అనేది ఎక్కువ చాలా జనాల్లో కనబడుతుంది. దాని నుంచి చాలా అపాయాలుగాను ఉండాలండి. చాలా మందికి వెరికోస్ వెయిన్ పెయిన్లెస్గా ఉంటే ట్రీట్మెంట్ వద్దు, ఇలాంటిది యోచనలు ఉంటాయండి. కానీ వెరికోస్ వెయిన్స్ కాంప్లికేషన్స్ అయితే మొదలు పెడితే ఎక్కువ తొందరలు వస్తాయి. లైక్ వాపులు రావచ్చు, బ్లాక్ స్కిన్ కావచ్చండి, అల్సర్ కావచ్చు, సమ్టైమ్స్ క్లాట్ అయ్యి హార్ట్కి వెళ్ళి అక్కడ పల్మనరీ థ్రాంబోఎంబోలిజం అని జీవ ప్రమాదం కూడా కావచ్చండి. ఇలాంటి వెరికోస్ వెయిన్స్ మేము ఎక్కువ ట్రీట్ చేసి 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి చాలా మందికి బాగా చేశాము. ఆల్మోస్ట్ కంప్లీట్ క్యూర్ అని చెప్పొచ్చండి. ఈ అనంతపురం, మన అనంతపురం జిల్లా నుంచి మాకు బెంగళూరుకి చాలా మంది వస్తున్నారండి. అక్కడి నుంచి అక్కడే వచ్చి కొన్ని జనాలకి మనకి హెల్ప్ చేద్దామని కాబట్టి ఫ్రీ క్యాంప్ చేయాలని మేము డిసైడ్ చేశాము. కాబట్టి ఈ భానువారం అంటే 24వ తేదీ మార్నింగ్, అంటే నవంబర్ 24వ తేదీ అండి, మార్నింగ్ 10 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు అక్కడ మా ఫ్రీ క్యాంపు లభ్యం ఉంటుంది. నేనే స్వయంగా వచ్చి జనాలు వచ్చే వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళని చూసి, అవసరం ఉంటే కలర్ డాప్లర్ చూసి